శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. Saibaba అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఆ బాబాని నమ్మని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. ఏ కోరికలు కోరినా మన దగ్గరుండి, మన పక్కనే ఉండి మన కోరికలన్నింటినీ తీర్చి, అదేవిధంగా మనం ఏదైనా ఆపదలో ఉంటే ప్రతి ఆపదని కూడా పోగొట్టి ప్రతి ఒక్కరికి అండదండగా నిలుస్తున్నటువంటి సాయిబాబా మందిరంలో అయితే ఈరోజు మనం ఉన్నాం. మనం చూసుకున్నట్లయితే ఈరోజు మందాటి చెరువు పక్కన ఉన్నటువంటి శ్రీ సాయి క్షేత్రంలో అయితే ఈరోజు మనం ఉన్నామండి. ఇక్కడైతే గురు పౌర్ణమి సందర్భంగా ఎన్నో సాయిబాబా గుడుల్లో అయితే ఎన్నో కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా ఈ ఆలయంలో ఎలాంటి పూజలు చేస్తారు, ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా ఈ ఆలయం యొక్క విశిష్టత ఇదంతా కూడా శ్రీ సాయి క్షేత్రం యొక్క అర్చకులు పవన్ కుమార్ గారైతే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. స్వామి నమస్తే. స్వామి చెప్పండి, మామూలుగా బాబా గారు అంటే ఎంతో మహిమాన్వితులు, అందరికీ కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తూ ఉండేవారు. అలాంటి బాబాకి ప్రతి సంవత్సరం కూడా గురు పౌర్ణమి అనేది చేయడం జరుగుతుంది. గురు పౌర్ణమి అనేది ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది?
మనకి ఈ సంవత్సరం గురు పౌర్ణమి జూలై 10వ తారీఖు మనకి గురువారం రోజు మనకి ఈ సంవత్సరం గురు పౌర్ణమి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి అంటే ఆ రోజు మనం సద్గురువులుగా భావించే ప్రతి ఒక్క దేవుణ్ణి, ఒక బాబాను కానీ, దత్తాత్రేయ స్వామిని కానీ, లేదంటే వ్యాసుని కానీ, మనకున్నటువంటి మహాములు ఎవరినైనా సరే మనకి ఆ యొక్క గురు పౌర్ణమి రోజు మన గురువుగా భావించి మనం ఆ రోజు మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా గురు పౌర్ణమి మన సాయిక్షేత్రం నందు దేవాలయం ప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి 2008లో 2009లో ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనకి 8, 9, 10 జూలై 8, 9, 10 మంగళవారం, బుధవారం, గురువారం గురు పౌర్ణమి మహోత్సవం అనేది కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఉంటాం. మనకి ప్రథమంగా 8వ తారీఖు మంగళవారం రోజు ఉదయాన్నే ఓంకార ధ్వజారోహణ అనగా మనం ఈ యొక్క అన్ని దేవాలయాలు చూసుకుంటే గరుడ పటాన్ని మనం ఆ యొక్క ధ్వజస్తంభం మీద మనం ఎగరేసి ధ్వజారోహణ అని చెప్పి కార్యక్రమంతో మనం ఎప్పుడైనా సరే ఉత్సవాలని మనం మొదలు పెట్టుకుంటుంటాం. ఈ యొక్క మనం బాబా గుళ్ళు ఏంటంటే ఆయనకి ఓంకార స్వరూపుడు కాబట్టి ఆయనకు కూడా ఓంకార ధ్వజారోహణ అని చెప్పిన కార్యక్రమాన్ని మనం చేసుకొని ఆ తర్వాత గోపూజ, తులసి పూజ చేసుకుంటాము. ఆ తర్వాత బాబావారికి అభిషేకము, సహస్రనామార్చన, మధ్యాహ్న హారతి, మంగళహారతి, ఆ రోజు సాయంత్రం స్వామివారికి సహస్రనామార్చన కార్యక్రమంతో ఆ రోజు కార్యక్రమాలు ముగుస్తాయి. రెండో రోజు అయినటువంటి బుధవారం 9వ తారీఖు ఉదయం తులసి పూజ, దుని పూజ చేసి బాబావారికి విశేష ద్రవ్యాలతోటి అభిషేకం చేసుకొని స్వామివారికి సహస్రనామార్చన, మధ్యాహ్న హారతి, సాయంత్రం సామూహికంగా వచ్చిన భక్తులందరూ కూడా కూర్చోబెట్టి సామూహికంగా లక్ష మల్లెలార్చన, లక్ష మల్లెపూలతోటి స్వామివారికి సహస్రనామార్చన చేసి లక్ష మల్లెలార్చన కార్యక్రమం, తదుపరి స్వామివారికి ఈ యొక్క పలకీ సేవ కార్యక్రమం కూడా జరుగును. అదేవిధంగా విశేషమైనటువంటి గురు పౌర్ణమి రోజు ఉదయం బాబావారికి కాగడ హారతి, అదేవిధంగా బాబావారికి 108 కలశాలతోటి అష్టోత్తర కలశాభిషేకం కూడా భక్తుల చేత వాళ్ళు స్వయంగా వాళ్ళ స్వహస్తాలతో బాబాకి ఆ కలశాలను తీసుకొచ్చి బాబాకి అభిషేకం చేసే కార్యక్రమం కూడా ఇది ఒక గుళ్ళోనే, మనకి ఏ గుళ్ళో కూడా ఆ యొక్క కార్యక్రమం అనేది జరగదు. మన గుళ్ళో అష్టోత్తర కలశాభిషేకం భక్తుల చేతుల మీదుగా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత సేవా కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా స్వామి మధ్యాహ్న హారతి, స్వామివారికి అన్నసంతర్పణ కూడా, అన్నప్రసాద వితరణ కూడా జరుగును. కావున ఈ పై కార్యక్రమాలను కూడా గురు పౌర్ణమికి ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటాయి.
స్వామి, గురు పౌర్ణమి విశిష్టత ఏంటి?
గురు పౌర్ణమి విశేషం వ్యాసుడి యొక్క జన్మదినాన్ని వ్యాస పౌర్ణమి. వ్యాసుడు మనకి పురాణాన్ని కూడా మనకి భగవద్గీత కానీ మొత్తం కూడా మనకి రచించినటువంటి వ్యాసుడి యొక్క జన్మదినాన్ని వ్యాస పౌర్ణమిగా ఈ యొక్క స్వామివారికి గురు పౌర్ణమి కార్యక్రమం అనేది మనం జరుపుకుంటాం. ఆ యొక్క జన్మదినాన్ని గురు పౌర్ణమి అంటారనమాట. గురు పౌర్ణమి అంటే ఏంటంటే మనం సద్గురువుగా భావించే ఎవరినైనా సరే గురువుగా భావించి ఆ యొక్క గురువును పూజించుకోవడానికి వ్యాస పౌర్ణమి, వ్యాసుడి యొక్క పుట్టినరోజుని మనం వ్యాస పౌర్ణమి, గురువును పూజించుకున్న గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటాం అన్నమాట.
ఇది మెయిన్గా సాయిబాబా ఆలయాల్లో జరగడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు?
సాయిబాబా గుళ్ళు అంటే మనం ఎప్పుడైనా సరే మనకి బాబావారు అవతరించినప్పటి నుంచి అందరూ కూడా బోధలు చేస్తూ అందరి జీవితాలు మారుస్తూ ఆయన గురువుగా, సద్గురువుగా మనం పూజించుకుంటూ ఉంటాం. కాబట్టి మనకి ఎవరైనా సరే మన బాధలు తీర్చి మనకి నీతి వాక్యాలతోటి మన జీవితానికి, మన జీవితం యొక్క శుభగమనం అంటే మంచి బాట వేసే వాళ్ళని గురువుగా మనం భావిస్తుంటాం అన్నమాట. ఈ యొక్క మన బాబావారు కూడా షిరిడీలో ఆయన ఉద్భవించినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క భక్తులకు ఎటువంటి కష్టాలు కలగకుండా వాళ్ళ కష్టాలు తీరిపోయి వాళ్ళ జీవితాలు శుభంగా జరిగేటట్టుగా చేస్తున్న ఆయన గురువుగా భావించుకుంటాం. కాబట్టి అందులో ఆయన దత్తాత్రేయుడి యొక్క రూపంగా మనం ఆ స్వామివారిని మనం పూజించుకున్న దత్తాత్రేయ స్వరూపమే ఈ యొక్క బాబావారు. కాబట్టి దత్తాత్రేయ అంటే మనకి మన ఇతిహాసాల్లో గురువుగా మనం భావించుకుంటాం అన్నమాట. ఆయన రూపము అదేవిధంగా మన ఈ భక్తుల యొక్క సద్గుణాలన్నీ కూడా ఇచ్చేస్తున్నారు కాబట్టి ఆయన మన సద్గురువుగా పూజించుకుంటాం. కాబట్టి బాబావారిని గురువుగా పూజించి మనం ఆ యొక్క గురు పౌర్ణమి కార్యక్రమం అనేది మనం జరుపుకుంటాం.
స్వామి బాబా గారు ఎంతోమంది భక్తులకు ఎన్నో అనుభవాలు ఇస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ప్రత్యక్షంగా కూడా కనిపిస్తుంటారు అని చెప్పి ఎంతోమంది భక్తులు చెప్తూ ఉంటారు. అక్కడక్కడ మనం చూసుకున్నట్లయితే అలాంటి వాళ్ళు మీకేమైనా వచ్చి ఇలా జరిగింది మాకు అని చెప్పిన అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, చాలా ఉన్నాయి. సంతానం లేని వాళ్ళకి మనకి ఈ గుడికి వచ్చిన తర్వాత వేరే వాళ్ళ సంతానం లేక ఎక్కడెక్కడో తిరిగి మన గుడికి వచ్చి బాబాకు మొక్కున్న తర్వాత సంతానం కలిగి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా గురు పౌర్ణమి రోజు వచ్చేసి బాబావారి యొక్క ఆశీర్వాదం తీసుకుని పోతూ ఉంటారు. బాబావారిని నమ్ముకొని ఎవరైనా సరే బాబావారి ఆ దేవాలయానికి వచ్చినప్పుడు వాళ్ళ కోరికలు ఖచ్చితంగా తీరుతాయని కూడా చెప్తున్నారు. చాలామంది కూడా వస్తుంటారు అన్నమాట. మా కోరికలు ఉద్యోగం కానీ, సంతానం కానీ, లేదంటే వివాహాలు కానీ అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా వివాహం జరిగి వాళ్ళకి వివాహం జరిగి మనకి ఈ సాయిక్షేత్ర ప్రాంగణంలో ఆ నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది వేరే వాళ్ళు. కాబట్టి బాబాను నమ్ముకున్న వాళ్ళకి ఎవరికైనా సరే మంచి విషయాలు జరుగుతాయని చాలామంది కూడా వస్తుంటారు అనమాట.
చూస్తున్నారు కదండి, బాబావారికి సంబంధించిన ఆయన యొక్క గొప్పతనం చెప్పడానికి కానివ్వండి, ఆయన యొక్క లీలలు చెప్పడానికి కానివ్వండి, మన వయసు అనేది సరిపోదు. అంటే చెప్పుకుంటూ పోతే వస్తూనే ఉంటాయి. ఆయన ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్తుంటారు, హింస అనేది పనికిరాదు, అందరూ కూడా అహింసా మార్గంలో నడవండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం చేయండి అని చెప్తూ ఉంటారు. కాబట్టే ఇక్కడ అంటే ఏ ఆలయం చూసుకున్నా కానీ సాయిబాబా ఆలయాల్లో ప్రతి గురువారం కూడా అన్నదానం చేయడం జరుగుతోంది. అదేవిధంగా ఇక్కడ ఈ ఆలయంలో కూడా ప్రతి గురువారం కూడా అన్నదానం చేయడం జరుగుతోంది. శ్రీ సాయి క్షేత్రం యొక్క ట్రెజరర్ మిలిటరీ రమణయ్య గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ ఆలయానికి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? అసలు మెయిన్గా ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఆలయంలో?
మేము ఈ ఆలయానికి ఇక్కడికి ఏర్పాటు చేయకముందు గ్రామాల్లో వారం వారము ఒక్కొక్కళ్ళ ఇంట్లో భజనలు చేసుకుంటూ ఉండేవాళ్ళమి. అన్ని భజనలు ఆ రోజు పోతే ఆ ఇంట్లో వాళ్ళ పరిస్థితులు, ఇంట్లో సమస్యలు, ఆడవాళ్ళ సమస్యల వలన ఆ రోజు వల్ల కాకుండా ఉండేది. అందువల్ల అక్కడంటూ ఇళ్లల్లో ఉండకూడదు, ఈ ప్రత్యేకంగా ఒక స్థలం అంటూ ఉండాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఒక స్థలాన్ని మాకు ఇప్పుడుండేటువంటి ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు అప్పుడు కార్యకర్తగా ఎక్కువగా డ్యూటీలు చేస్తూ ఆర్టీసీలో పనిచేస్తూ డ్రైవర్గా ఉండి పరిచయాలు ఎక్కువగా ఉన్నందువల్ల అతను వాళ్ళ ప్రోత్సాహంతో మనము ఎతుకి ఎక్కడైతే స్థలం ఉండాలనే ఉద్దేశంతో ఈ స్థలాన్ని ఆ రోజు దాదాపు 28 సంవత్సరాలు కింద జరిగింది ఇది. అప్పుడు ఎక్కడ ఏ దేవుణ్ణి పెడదాము అనేటువంటిది అప్పుడు మాకు ఆలోచన లేదు. అన్నీ గమనించిన తర్వాత ఈ సాయిబాబా ఈ దీనికి కులగురువు అనేటువంటిది కానీ కులాలతో సంబంధం కానీ ఏమీ లేదు. ఇది సేవాభావము, అందరికీ సేవ చేయండి, ఉండే జనాన్ని సమానంగా అందరూ మనం తల్లిదండ్రులు అందరూ జనావళి అంతా కూడా అన్నదమ్ముల్లాగా ఉండి మానవ సేవ మాధవ సేవ అనే భావం ఉండాలి. ఆ తర్వాత ప్రతి ఒక్కడికి ప్రతి జీవికి అన్నం లేనిదే జరగదు కాబట్టి మనము గురువారం రోజు, ప్రతి గురువారం రోజు ముఖ్యమైన రోజు కాబట్టి ఆ రోజు మనము మనకు తోచినంత మంది ఒక 250 మంది 300 దాకా ఉంది ప్రతి గురువారము ఇక్కడ అన్నదానం జరుపుతూ ఉన్నాము.
ఈ అన్నదానమే కాకుండా ఇక్కడ ఈ ప్రాంగణంలో ఆంజనేయ స్వామి వెలిసి ఉన్నాడు. ఆయన కార్యక్రమాలు కానీ ఇక్కడ మా క్షేత్రంలో నాగపడిగలు 5 ఏర్పాటు చేస్తున్నారు. మొక్కులు అక్కడ తీర్చుకుంటున్నారు. అది కూడా కాకుండా ప్రతి సంవత్సరము ఈ గురు పౌర్ణమి అనే రోజు ప్రత్యేకంగా సాయిబాబా ఆ పేరుతోటి 3 రోజులు కార్యక్రమాలతో పాటు దుని కూడా ఉన్నది. దునిలో దుని పూజ జరుగుతుంది. వచ్చే వాళ్ళకి లక్ష మల్లెల పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ ఆఖరి రోజున కనీసము 2500 నుంచి 2800 మంది వరకు భోజనం ఏర్పాటు చేస్తారు. అవి కూడా కాకుండాను ఆ రోజు పేదలకి వస్త్రదానాలు చేస్తాయి. ఆ వస్త్రదానాల్లో దుప్పట్లు కావచ్చు, చీరలు కావచ్చు, ఈ విధంగా చేసి వాళ్ళకి అందరూ ఈ అందరికీ కూడాను ఇక్కడికి వచ్చేటువంటి దాతల సహకారము ఉండేవాళ్ళు మేము చేసేటువంటి పనుల్ని మేము వచ్చేవాళ్ళని గమనించుకొని ఈ పరిస్థితులు గమనించండి, మీరు కూడా సమాజాన్ని గౌరవించండి. మనం ఇక్కడ ఉన్నాము అని అంటే ఈ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో అన్నిటినీ మనము ఈ ప్రకృతిలో ఉండేటువంటి అన్ని ఆస్తుల్ని మనం అనుభవిస్తున్నాం. మనం అనుభవించడంతో కాకుండా అందరూ అనుభవించాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి.
మెయిన్గా ప్రతి దేవాలయంలో, ప్రతి సాయిబాబా దేవాలయంలో అన్నదానం చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు సార్?
ప్రధాన కారణము అన్నదానము నా ఒక్కడికే కాదు, నాకు తోచినంత వరకు నేను తగినంత పక్క వాళ్ళకి కూడా వాళ్ళ కడుపు కూడా నింపాలి. అందరికీ ఆకలి సమానము, అందరికి సమయానికి తిన్నాడో లేదో అనే భావన అందరిలో కలిసి రావాలి. అటువంటిది మాకు వీలైతే మాకు అంత సహకారం కనుక ఇచ్చే పని అయితే రోజు కూడా పెట్టగలము, కానీ అంత సామర్థ్యం లేదు.
ఈ క్షేత్రం యొక్క ప్రెసిడెంట్ గారైతే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ మెయిన్గా ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకత ఏంటి?
ఓం సాయిరామ్. భక్తులందరికీ నమస్కారాలు. ప్రత్యేకం అంటే కుల మతాలు లేని బాబాని ఆడ ప్రతిష్ఠింపజేసాము. ఆయనకి కులం లేదు, మతం లేదు, మానవ జాతే. అన్ని కులాలు కానీ అన్ని మతాలు కానీ అందరూ కూడా ఒకటే అని ఒక సూక్తిని బాబా గారు చెప్పారు.
15 సంవత్సరాలు అయింది.
కాబట్టి ఆ విధంగా మానవ సేవే మాధవ సేవ అనే భావనతో ఇక్కడ బాబాని ప్రతిష్ఠింపజేసాము.
సార్, ఇక్కడ దాదాపుగా బాబా గారిని ఇక్కడ ప్రతిష్ఠింపజేసి ఎన్ని సంవత్సరాలైంది సార్?
15 సంవత్సరాలైంది. కానీ మందిరాన్ని స్టార్ట్ చేసి చిన్న మందిరాన్ని ఆడ పటం పెట్టి భజనలు చేసింది మాత్రం 30 సంవత్సరాలైంది. ఈ ఆలయం 30 సంవత్సరాలు పటం పెట్టుకొని భజన చేశాము. కానీ రేపు 8, 9, 10 గురు పౌర్ణమి మహోత్సవాలు ప్రతి సంవత్సరం వేడుకలు జరుగుతాయి.
సో ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవపేతంగా అయితే గురు పౌర్ణమి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గురు పౌర్ణమి చేస్తూ ఉన్నారు. ఈ గురు పౌర్ణమిలో ఏ ఏ కార్యక్రమాలు మెయిన్గా చేయబోతూ ఉన్నారు?
8వ తారీఖు ఓంకార ధ్వజారోహణ జరుగుతుంది. ఫస్ట్ ఆ ఓంకార ధ్వజారోహణ చేస్తే ఎలాంటి ఆటంకాలు లేకుండా గురువులు గారు మహనీయులు చెప్పారు కాబట్టి ఆ విధంగా మేము 8వ తారీఖు ఓంకార ధ్వజారోహణ, 9వ తారీఖు తులసి పూజ, గోపూజ, తర్వాత దుని పూజ, ఇటువంటివన్నీ 9వ తారీఖు జరుగుతాయి. 9వ తారీఖు నైటు లక్ష మల్లెలార్చన జరుగుతుంది. ఆ రోజు భక్తులు కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా సౌకర్యవర్ధంగా అందరికి కూడా ప్రసాదాలు అయితే భోజనాలు అయితే అన్నీ ఏర్పాట్లు చేస్తున్నాము. 10వ తారీఖు అయితే అర్హత కలిగిన నిరుపేదలకి వస్త్రదానం జరుగుతుంది. అర్హత కలిగిన నిరుపేదలకి ఆ రోజు మేము కూడా ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళనే సెలెక్ట్ చేసి ఆ రోజు వస్త్రదానం జరుపుతాం 300 మంది దాకా. ఆ రోజు భక్తుల సహకారంతోనే అందుకు కాబట్టి మేము 10వ తారీఖు 2500 నుంచి 3000 దాకా అన్నదాన కార్యక్రమాలు కూడా జరిపి భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా సౌకర్యార్థంగా వాళ్ళకి అన్ని అందుబాటుల్లో చేసి మేము కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసి మేము విజయం బాగా సక్సెస్ చేయాలని మేము మనసారా బాబాని వేడుకుంటున్నాం.
సార్, మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బాబా గారిని ఇక్కడ ప్రతిష్ఠింపజేసిన తర్వాత బాబా గారి తరపున మీరందరూ కూడా ఎంతో మందికి సేవాభావంతో సేవ చేస్తూ ఉన్నారు. బాబా గారు మీ జీవితంలో చేసిన అద్భుతాలు మాతో చెప్పగలరా?
మేము సక్రమైన కోరికలు కోరితే ఆయన ఎల్లప్పుడూ మాకు ఎలాంటి అసౌకర్యం లేకుండా మాకు అన్ని విధాలా సక్సెస్ చేస్తున్నాడు. మేము అనుభవించున్నాం బాబా లీలలో. బాబా లీలలో మేము కోరిన వెంటనే, అంటే స్వార్థపూరితంతో కాకుండా మంచి హృదయంతో మంచి మనసుతో మనం కోరుకున్నాం అనుకో. ఇప్పుడు సేవాభావం చేయాలా, ఇట్లా మాకు అసౌకర్యం లేకుండా మాకు ఫండ్స్ కావాలంటే ఫండ్స్ ఇస్తున్నాడు. ఫండ్స్ ఇస్తే ఆయన ఇదిలోనే మేము ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఓం సాయిరాం.
చూస్తున్నారు కదండి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అని చెప్పి ఇక్కడున్న భక్తులు కానివ్వండి, ఈ గుడిని మేనేజ్ చేస్తున్నటువంటి ట్రెజరర్స్ కానివ్వండి, అదేవిధంగా ప్రెసిడెంట్స్ కానివ్వండి, అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా గురు పౌర్ణమి వేడుకలు అనేవి ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గురు పౌర్ణమి వేడుకలు అనేవి ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరగనున్నాయి. ఈ గురు పౌర్ణమి వేడుకల్లో కూడా 3 రోజుల పాటు కూడా ఎంతో అంగరంగ వైభవోపేతంగా ఎన్నో కార్యక్రమాలతోటి సాయిబాబా గారిని పూజించడం జరుగుతుంది. సో తెలియని భక్తులు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసి తెలుసుకోవాల్సిందిగా CMD news బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. ఇక్కడంతా కూడా పరిస్థితి చూసుకున్నట్లయితే మనకి ఒకవైపు పెద్ద విగ్రహం ఉందన్నమాట, ఆంజనేయ స్వామి విగ్రహం. అది కూడా నేను మీకు చూపిస్తాను, ఒకసారి నాతో రండి. విగ్రహం అయితే ఎంతో పెద్ద విగ్రహం అన్నమాట. మామూలుగా మనం చూస్తూ ఉంటాం కదండి, ప్రతి చోట కూడా అక్కడక్కడ విగ్రహాలు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం విగ్రహం చూసుకున్నట్లయితే ఎంతో స్పెషల్గా అయితే కనిపిస్తుందన్నమాట. చాలా పెద్ద విగ్రహము, అందులో కూడా అభయ ఆంజనేయ స్వామి అనేది ఇక్కడ ప్రతిష్ఠింప చేస్తున్నారు. అదేవిధంగా కింద అయితే మనకి మెయిన్ ఆలయం ఉందన్నమాట. అక్కడికి వచ్చి ఎవరైనా మంగళవారాల పూట తిరిగే వాళ్ళు అంటే మొక్కులు ఉంటాయి కదా చాలా మందికి, ఆ మొక్కులన్నీ కూడా ఇక్కడికి వచ్చి తీర్చుకుంటూ ఉంటారు. మెయిన్గా నాకు తెలిసినంత వరకు ఏంటంటే ప్రతి మంగళవారం కనుక స్వామివారికి ఆకుపూజ చేసినా లేకపోతే గుడి చుట్టూరు ప్రదక్షిణాలు చేసినా వాళ్ళ పాపాలన్నీ తొలగిపోయి వాళ్ళ కోరిన కోరికలు అనేవి తీరుతూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మందికి దోషాలు ఉంటూ ఉంటాయి కదండి. అదేవిధంగా కాలసర్ప దోషం అని అది ఎన్నెన్నో అంటే నాకు సరిగా తెలీదు, ఎన్నెన్నో దోషాలు ఉంటూ ఉంటాయి కదా. ఆ దోషాలన్నీ కూడా ఇక్కడ 5 రకాలైన పడగలు అనేవి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ మొక్కులు కూడా తీర్చుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా మన సాయిబాబా మన అనే చెప్పుకోవాలి, ఎందుకంటే మన పక్క నుండే మనల్ని నడిపిస్తూ ఉంటాడు. మనం ఏ కోరిక న్యాయబద్ధమైన కోరిక కోరుకున్నా కానీ అది వెంట వెంటనే తీరుస్తూ ఉంటాడు. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పరిస్థితి అంతా కూడా ఈ విధంగా ఉంది. భక్తులు కూడా ఎంతో మంది వచ్చి ప్రతి గురువారం కూడా దాదాపు 300 నుంచి 400 మంది వరకు కూడా ఇక్కడ అన్నదానం చేసి అన్నాన్ని స్వీకరించి ఆయన ఇచ్చిన ప్రసాదంగానే అందరూ కూడా భావించి ఎంతో తృప్తిగా అయితే వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా గురు పౌర్ణమి సందర్భంగా అయితే దాదాపు 2500 మంది వరకు కూడా వస్త్రదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో వేల మందికి అయితే అదే రోజు గురు పౌర్ణమి రోజు అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ ఇక్కడున్న కమిటీ మెంబర్స్ కానివ్వండి, ఇక్కడున్న భక్తులందరినీ కానివ్వండి, ఇంకా కొంతమంది తెలియని వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, ముసునూరులో ఉన్నటువంటి మందాటి చెరువు పక్కన ఉన్న శ్రీసాయి క్షేత్రం దగ్గర నుంచి Kavali.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.